ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి
9959914981.
ఏదైనా సరే వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి లేకపోవడం, రాజకీయం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఈరోజు నీకు ఒక మంచి తీపి కబురు చెబుతానమ్మా. వెంటనే నన్ను కానీ రామయ్య తండ్రిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే ముందుగా బాబాగారిని తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఎన్నో అలజడులు ఉంచుకుని ఏం చేయాలో తోచకుండా, ఎటు వెళ్ళాలో తెలియకుండా అయోమయ స్థితిలో ఉండిపోయావు కదమ్మా. ఏమి చేస్తే ఏమవుతుందోనని అయోమయ స్థితిలో ఉన్నావు. ఏమీ తెలియక జీవితంతో పోరాడుతున్నావు కదా తల్లి. నా బిడ్డ కలలన్నీ కూడా నెరవేరాలి అని ఈరోజు నీకు కలలోకి వచ్చి ఆశీర్వదిస్తాను తల్లి. నీ అన్ని చిక్కుముడులన్నీ కూడా తొలగించి నీ కోరికలన్నిటినీ కూడా రేపు రాబోయే గురువారం నాటికి అందిస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవలసిన అవసరం లేదు. నీకు ఏవి ఇవ్వాలో అన్నీ ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నీకు కలలోకి వచ్చి మంచి దారిని చూపిస్తాను. నువ్వు ఎటు వెళితే మంచిదో చెప్తాను తల్లి. నువ్వు అసలు ఊహించని నీ బలమేమిటో నీకు తెలియచేస్తాను. కొన్ని మార్పుల వల్ల అతిశయం జరగబోతుంది తల్లి.
ఎలాంటి ఆలోచనలు కూడా లేకుండా ఓం సాయిరామ్ అనుకుని ప్రశాంతంగా నిద్రపో తల్లి. ఆ నెమ్మది నీకు నిరంతరం చేస్తానమ్మా. ఇప్పుడు ఏదీ కూడా ఆలోచించవద్దమ్మా. ఎందుకంటే నీ మనసు గజిబిజిగా ఉంది, నిర్మలంగా లేదు. నీ మనసంతా అలజడిగా ఉంది. కాబట్టి ఇలాంటి సమయాలలో నిర్ణయాలు తీసుకోవద్దమ్మా. ఎలాంటి కల్లా కపటం లేని నీకు అంతా మంచే కదమ్మా జరుగుతుంది. ఇలాంటి నిష్కలమైన మనసు ఉన్న నీకు ఎందుకు చెడు జరగనిస్తాను తల్లి. నీ మనసులో ఎలాంటి కంగారు లేకుండా నిర్ణయం తీసుకుంటావో అప్పుడే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నీ కష్టాలకు నీ బాధలకి ఒక ముగింపు ఇవ్వటానికి ఈ రాత్రి నీ స్వప్నంలోకి వస్తాను అని చెబుతున్నానమ్మా. నువ్వు కొందరిని చూసినప్పుడు వాళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారబ్బా, వాళ్ళకి ఎలాంటి దిగులు లేదా, ఇంత ఆనందంగా ఎలా ఉన్నారు అని నువ్వు ఆశ్చర్యపోతూ ఉంటావు.
నీకొక నిజం చెప్పనా తల్లి, నీకంటే ఎక్కువ కష్టాలు అనుభవించేవారు ఉన్నారు. ఎక్కువ బరువు మోసేవారు, బాధ్యతలు మోసేవారు ఉన్నారు. ఎందుకంటే బాధగా శోకంతో ఉన్నవారే కష్టాల్లో ఉన్నవారు అని అనుకుంటే అది తప్పు తల్లి. పైకి నవ్వేవారిలో కూడా కష్టం ఉంటుంది అని నువ్వు అర్థం చేసుకో తల్లి. మనసులో అంతా కూడా కష్టాన్ని నింపుకుని పైకి ఆనందంగా కొంతమంది కనిపిస్తూ ఉంటారు. అంటే వారికి ఎంతో కష్టం ఉంటుంది. వాటన్నిటినీ తట్టుకుని ముందుకు వెళితే జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ కష్టాలు అనేవి నిరంతరం కాదు కదా, మరి ఎందుకు అలాంటప్పుడు ఈ కష్టాలని అనుభవించాలి? ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో. నమ్మకం అనేది నీ మనసులో నిలుపుకో. నమ్మకమే నీకు ఆనందాన్ని నింపుతుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు తల్లి. నీకు ఏం చెయ్యాలో, నీ జీవితం ఎలా సంతోషంగా మార్చాలో నీ బాబా తండ్రికి తెలుసు కదా. నీ దగ్గరికి ఎలాంటి చెడుని కూడా రాకుండా తరిమి కొడతాను తల్లి. నా మాటలు ఆలకించి విన్నావు కదమ్మా. నీ బాబా తండ్రి నీకోసం చెబుతున్న మాటలు అర్థం చేసుకో అమ్మా. మనసులో నిలుపుకో తల్లి. నువ్వు ఎలా గెలవాలో ఆలోచించు. ఆ గెలుపుని ఎలా అందించాలో నేను చూసుకుంటాను తల్లి. గెలిచినప్పుడు ఆ సంతోషాన్ని ఆస్వాదించటానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. ఎందుకంటే నువ్వు గెలవటానికి పుట్టిన ఈ సాయి బిడ్డవి. ఎలాంటి కల్మషం లేని నీకు గెలుపు కాక మరేముంటుంది తల్లి? ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి నిరంతరం కాదు అని తెలుసుకో. ఓం సాయిరామ్ అని నిద్రపో తల్లి. తప్పకుండా నీ సాయి తండ్రి దర్శనం కలుగుతుంది. నీ బాబా నీతో ఉన్నాడు అనే నమ్మకం నీకు ఉంది కదా తల్లి. మరి నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు? సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రామయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నటువంటి కోరిక ఈ రోజు తీరబోతుంది.
నువ్వు తప్పకుండా నా దర్శనానికైతే వస్తావమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది తల్లి. నీ కుటుంబంలోని వారు ఇన్ని రోజులు నీతో కలిసి ప్రయాణం చేసిన వారెవరికీ కూడా నీపై నమ్మకం లేకపోవచ్చు. నీకు ఉన్న శక్తి సామర్థ్యాల గురించి నాకు మాత్రమే తెలుసు తల్లి. కాకపోతే ఎవరికో నమ్మకం లేకపోతే అనుకోవచ్చు, నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుందమ్మా.
అలాగైతే ఎలా తల్లి, అంతగా నిరాశ చెంది నీపై నీకు నమ్మకం లేకుండా ఉంటున్నావు? నీ కోసం కొన్ని మాటలు చెబుతున్నానమ్మా, వింటావు కదా తల్లి? అలాగే అదే విధంగా జీవితమంతా కూడా మసులుకుంటూ ఉండు తల్లి. నువ్వు నీపై నమ్మకం ఉంచుకో. ఎందుకంటే నువ్వు ఎలాంటి పని చేసినా సరే అందులో విజయాన్ని సాధించలేవు నమ్మకం లేకపోతే. ఎలాగంటే ఒక పని మొదలుపెట్టినప్పుడు నీ మీద నీకే సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, అందులో విజయం వస్తుందా, నేను గెలుస్తానో లేదో అనే అనుమానంతో ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటున్నావు తల్లి. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉంటున్నావు. నువ్వు అటువంటి పని పెట్టుకుని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావు తల్లి? ఆ పని అపజయాలకి పాలై నిన్ను నిరాశకి గురిచేస్తుంది. నీకున్న నమ్మకం అస్సలకే లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో తల్లి. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని మరీ మరీ చెబుతున్నాను కదమ్మా. నువ్వు ఇలా ఆలోచించటానికి కూడా కారణం ఉంది తల్లి. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు ఎంతగానో నిన్ను నిరుత్సాహానికి గురిచేసే విధంగా వారి మాటలు ప్రభావంతో ఎంతగానో బాధ పెడుతున్నారు. నీ గురించి తెలియక చేస్తే మరి కొంతమంది నీ గురించి అన్నీ తెలిసి కూడా, నీ తెలివితేటల గురించి తెలిసి కూడా నువ్వు ఎక్కడికి మంచి స్థాయికి వెళతావో అని నిన్ను కిందకి లాగే ప్రయత్నం చేస్తున్నారమ్మా. ఎవరు నా గురించి మంచిగా ఆలోచిస్తున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని నువ్వు అస్సలు ఆలోచించవద్దు. చెప్పాను కదమ్మా, ముందు నువ్వు నీ మీద నమ్మకం ఏర్పరచుకో. ఆ తర్వాత నేను ఏదైనా చేయగలను, ఆ తర్వాత ఏదైనా కానీ నేను చేయగలను, నేను ఏదైనా సాధించగలను అనే నమ్మకంతో ఉండమ్మా. ఆ పైన నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం లభించటానికి కృషి చేస్తే తగిన ఫలితాన్ని కలిగేలా నేను చేస్తాను తల్లి. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి అంటే ఎలా చెప్పు తల్లి. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అని. ఒకవేళ నీకు నమ్మకం లేకపోతే ఒక్కసారి నన్ను తలుచుకో అమ్మా. ఆలోచన విధానం కలిగేలా నేను చేస్తాను కదా. నువ్వు చేసే ప్రతి పనిని కూడా నమ్మకంతో చేయి తల్లి. ఆ తర్వాత విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలి అని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటున్నాను తల్లి. అలాగే నీలో ఉన్న పట్టుదల మామూలు పట్టుదల కాదు తల్లి. ఏదైనా తలుచుకుంటే దానిని తప్పకుండా పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావేంటమ్మా? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా విజయం కలిగేలా నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను తల్లి. కాబట్టి నువ్వు అనుకున్న పనిని పూర్తి చేసి ఎవరైతే నిన్ను నిరుత్సాహపరిచారో, వాళ్ళతోటి నిన్ను ఎంతగా నిరుత్సాహానికి గురి చేశారో వారందరికీ సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉండమ్మా. ఈ కష్టం అనేది ఈనాటిది కాదు. ఎప్పటి నుంచో కష్టపడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకి చేరుకునే సమయంలో ఎంతో నిరాశపడిపోతున్నావు. అసలు విజయం ఉందో లేదో అని నీకు నువ్వే చలించిపోతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నానమ్మా. తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. ఇంకేమాత్రమూ కూడా ఆలోచించకుండా ఆ పనిని పూర్తి చేస్తావు అని నేను నీకు ధైర్యం చెబుతున్నాను తల్లి. తప్పకుండా నువ్వు అనుకున్న దానిలో విజయం సాధించి నా దర్శనానికి వస్తావమ్మా. ఆ తరువాత నీ జీవితం అంతా కూడా ఎంతో సంతోషమయంగా ఉంటుంది తల్లి. ధైర్యంగా ఉండు అని అయితే మన బాబాగారు రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మన బాబాగారు ఇచ్చిన సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.